యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా పలు గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ పార్టీ సభ్యులను గెలిపించుకోవాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆదివారం ఎన్నికల ప్రచారంలో చేశారు. గుండాల మండలంలోని బండ కొత్తపల్లి, పెద్దపడిశాల, మస్తాకొండూరు, తుర్కల శాపురం, వంగల, అంబల, పాచిల్లు, గుండాల, నూనెగూడెం, గంగాపురం గ్రామాల్లో ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు బీర్ల ఐలయ్య ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ప్రచారంలో ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యులు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఇంకా కొన్ని ఉన్నాయి. కానీ మీరు మాకు ఒక వాగ్దానం చేసిండ్రు, మీ బండ కొత్తపల్లికి ఫస్ట్ వచ్చినా కనుక నలభై ఇండ్లు ఇస్తామన్నారు కనుక ఇయ్యలేదు. దయచేసి ఇప్పుడు మాత్రం ఆ నలభై ఇండ్లు మాకు ఈసారి వస్తే మా వాళ్ళకందరు కూడా సఫిషియెంట్గా అయిపోతాయని మనం చేస్తున్నాం.
చేస్తున్నా. నువ్వు చేయాల్సిన పనులు పబ్లిక్ చేయి, ఒక్కొక్క వ్యక్తిగతంగా ఎవరికో సాయిపిస్తాం తినిపిస్తావు కాదు.
ఒక్క నిమిషం రావనా రావనా ఒక తర్వాత ఆగుదాం. రాలేదు వచ్చినాక చెప్తాం. ఐదుగురు చెప్తారు.
గ్రామాన్ని నీకు ఇస్తున్నా, నువ్వు బాధ్యత తీసుకో అన్న కాంచెల్లా తప్పకుండా ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాల అభివృద్ధి మీరు ఆలోచన చేయాలి. ధనిక రాష్ట్రానికి అప్పుడే తెలంగాణ
ఎమ్మడివాడిగా పురుషోత్తం రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. కానీ ఒక్కటి ఇప్పుడు విశాలాక్షి గారు
రూపాయలు చీరని చీరనా అంటాం. అదే అమ్మగారి ఇంటికి వస్తే ఏయ్ మా అమ్మగారు మా నా అన్న పెట్టిండు అంటాడు. మరి మీ పెద్ద కొడుకు రేవంత్ అన్న ఇలా తల్లిగారింటికి నుంచి వచ్చినటువంటి చీర, ఆ చీర ఎంత బాగుంది. ఆ చీర నిన్నటిదాకా ఎవరు కట్టేకేనా కేటీఆర్ గారి సతీమణి కట్టింది. అంటే పెద్దోళ్ళు గొప్పళ్ళు కట్టుకునే చీరలు కూడా మా అక్క చెల్లెలు మా తల్లులు. ఆ తెల్ల రేషన్ కార్డు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అది బియ్యంకే కదా, బియ్యం కార్డు అనుకుంటారు. కానీ తెల్ల రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. తెల్ల కార్డు పేదోళ్లకు ధనిక రాష్ట్రంలో ఇయ్యనటువంటి రెండు ఆ పార్టీ నాలుగు ముక్కలు అయినాక ఆ పార్టీ ఆయన గెలిచి ఏం చేస్తాడు?
పడుతున్నా నన్ను మించిపోతుండు మావోడు. నిజంగా తమ్మిని చరిత్ర ఎట్లుందో సేమ్ నా చరిత్రనే. నాగలు దున్ని వ్యవసాయం చేసి కష్టపడి చదువుకొని సర్పంచ్గా, ఎంపీటీసీగా, పాల సంఘం చైర్మన్గా, మీ బిడ్డగా ఆస్వాదిస్తే ఎమ్మెల్యేగా వీడికి వచ్చిన కాబట్టి నా దారిలోనే తమ్ముడు కూడా నడుస్తుండు. గద్వాల ఉపేందర్ నిజంగా మీ గ్రామానికి పెద్దలు అన్న చెప్పినట్టుగా, కృష్ణ చెప్పినట్టుగా ఒక ఆనిముత్యం లెక్క తయారవుతాడు. ఇలాంటి క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రావడం చాలా సంతోషం. చాలా మంది అధికారం వచ్చినాక మారతారు, కానీ ఉపేందర్ అధికారం రాకముందుకే గ్రామానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఈ గ్రామ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తా, ఈ గ్రామంలో నా తల్లిదండ్రుల మాట నిలబెడతా, గ్రామం మాట నిలబెడతా అని చెప్పి మంచి యువకుడు, విద్యావంతుడు, తెలియకలవాడు, పదవి కోసం కాదు ఎమ్మెల్యే నిలబడుతున్నంటే మీరు భారీ కట్టించి గెలిపించిన గ్రామం కాబట్టి ఈ గ్రామానికి నేను రుణపడి ఉంటా. మీరు ఒకటి ఆలోచన చేయండి, తమ్ముడు విద్యావంతుడు, మంచి మనసున్న మనిషి, పేదలకు సాయం చేయాలని చెప్పి ఏ పదవి లేనప్పుడే ఏ పదవి లేనప్పుడే గ్రామానికి ఇన్ని సేవలు చేసిండు. ఎప్పుడు నా తాకు వచ్చినా సొంత పనికి ఎన్నడూ రాలే. నా గ్రామానికి నీళ్లు కావాలి, నా గ్రామానికి కరెంటు పోలు కావాలి, నా గ్రామంలో విద్యార్థులను చదివించాలి, నా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చెయ్యాలని అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి ఉపేందర్ నిజంగా కూడా చాలా మంచి మనిషి. మీరందరూ ఆస్వాదిస్తే ఈ గ్రామమే కాదు ఈ మండలానికి బండ కొత్తపల్లికి ఒక వన్నె తెస్తాడు. మరి మీ అందరికీ ఎన్ని రోజులుగా సేవలు అందించినటువంటి పెద్దలు కృష్ణారెడ్డి గారు, ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ విమలా వెంకటేశ్వర గారు, జిల్లా అధ్యక్షులు సంజయ్ గారు, బ్లాక్ అధ్యక్షులు, వేదిక మీద పెద్దలు, వేదిక మీద మా అక్క చెల్లెలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, గత పదేళ్ల టీఆర్ఎస్ పాలనకు ఈ ప్రభుత్వం మీ అందరు ఎంచుకున్నటువంటి ప్రజాప్రభుత్వంకు తేడా చూడండి. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినప్పుడు మన రాష్ట్రం ధనిక రాష్ట్రం. మరి ఆ ధనిక రాష్ట్రంలో కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. మరి దేనికోసం అప్పులైంది? కేసీఆర్ కనీసం ఒక ఇంధనం మిల్లు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? కేసీఆర్ ఎవరికన్నా రేషన్ కార్డు ఇచ్చిండా? మా మహిళలకు వడ్డీల రుణాలు ఇచ్చిండా? రైతన్నలకు రుణమాఫీ చేయాలంటే ఐదేళ్లు పట్టింది. ఇలా రైతులను నిట్టెట్లా ముంచిండు కేసీఆర్. మరి మీరు గమనించి ప్రజాప్రభుత్వం తీసుకొచ్చారు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అప్పుల రాష్ట్రమైనా ఇలా ఇందిరమ్మ ఇల్లు మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు వస్తే అందులో ఇరవై ఐదు ఇళ్ళు మీ బండ కొత్త పెళ్ళికి వచ్చినాయి. అదేవిధంగా గత ధనిక రాష్ట్రంలో పదేళ్ళుగా ఒక్క రేషన్ కార్డు రాకపోతే మొన్ననే ఈ బండ కొత్త గడ్డపత్తి కాలానికి వంద రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం ఇచ్చింది. మొన్ననే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. పదేళ్ళు ధనిక రాష్ట్రంలో ఇచ్చినటువంటి వడ్డీ లేని రుణాలు ఇప్పటికీ మూడు దఫాలుగా మా మహిళా సంఘాలకు ఇచ్చినాం. ధనిక రాష్ట్రంలో కాని పనులు ఇలా అప్పుల తెలంగాణ అవుతున్నట్టే మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి పేద.